Welcome to public court news. AP ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. ప్రతి పార్టీ గెలుపే లక్ష్యంగా దూసుకెళ్తోంది. అదేవిధంగా ప్రచార విషయంలో కూడా అన్ని పార్టీలు ఏ మాత్రం తగ్గేదేలే అంటున్నాయి. ఈ క్రమంలోనే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఇంటింటి ప్రచారం చేస్తూ పులివెందుల ప్రజలను ఆమె ఆప్యాయంగా పలకరిస్తూ వారి కష్టాలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రచారంలోకి అడుగుపెట్టిన వైఎస్ భారతికి పులివెందుల ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలను పలకరించడానికి వస్తున్న భారతికి అక్కా చెల్లెళ్ళు, అవ్వాతాతలు అందరూ కూడా సొంత మనుషులా స్వాగతం పలుకుతున్నారు. పులివెందులలో ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తుందని, మరోసారి సీఎం జగన్ పాలనకి ఓటేయాలని ప్రజలు నిశ్చయించుకున్నారని, జగన్ పాలనలో తమ జీవితాల్లో ఎంతో మార్పు వచ్చిందని, అందుకే 2024 ఎన్నికల్లో జగన్కు 1,00,000 మెజారిటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నారని భారతి వెల్లడించారు. అయితే ప్రజలు భారతి చెప్పినంత సంతోషంగా లేరనే వాదన కూడా వినిపిస్తోంది. పులివెందుల మండలంలోని ఎర్రబల్లె కొత్తపల్లిలో భారతి చేపట్టిన ప్రచారంలో అడుగడుగునా సమస్యలు స్వాగతం పలికాయి. 10 ఇళ్లు ప్రచారం చేస్తే 6 ఇళ్లలోని మహిళలు తమ సమస్యలను ఏకరువు పెట్టారు. ఒకరిద్దరైతే ఏకంగా మీకు ఓటేయమని భారతికి తేల్చి చెప్పేశారు. మరికొందరు తాగునీటి సమస్య ఉందని, పింఛను రాలేదని, ఇల్లు లేవని సమస్యలను వివరించారు. దీంతో భారతి అవక్కైపోయారు. పులివెందుల నియోజకవర్గానికి వేల కోట్లు కేటాయిస్తున్నామని, ఇళ్లు ఇస్తున్నామని, ఇంకా ఏమిటి సమస్యలని పార్టీ నేతల వద్ద భారతి వాపోయినట్టు సమాచారం. మరోవైపు వైసీపీ మేనిఫెస్టోపై పార్టీ వర్గాలే పెదవి విరుస్తున్నాయి. ప్రచారంలో చెప్పినంతగా మేనిఫెస్టోలో ఏమీ లేదని, ఇప్పటికే అమల్లో ఉన్న పథకాలకే మరో 200-300 రూపాయలు పెంచుతున్నట్టు ప్రకటించారని పార్టీ వర్గాలు, ప్రజలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని సమాచారం.
పర్మిషన్ ఇస్తే మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒక్కసారి నా అని స్పీచ్ అనరు. అన్నప్పుడు కేవలం 6,000 రూపాయలు భరోసా, 6,000 8 రూపాయలు, 8,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వ నిధులు. అందుకని మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సతీమణి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను.
అంతేకాకుండా పెన్షన్ విషయంలో ఒకవైపు చంద్రబాబు తాము గెలిచిన వెంటనే పింఛన్ను 4,000 రూపాయలు చేస్తామని చెబుతుంటే, జగన్ మాత్రం 2029 నాటికి 3,500 రూపాయలు చేస్తాననటం విడ్డూరంగా ఉందని పార్టీ వర్గాలు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నాయి. ఇలా అయితే ప్రజల్లో నమ్మకం సన్నగిలుతుందని కూడా పార్టీ వర్గాలు భావిస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలో పులివెందులలో వైఎస్ భారతి చేస్తున్న ప్రచారం జగన్కు కలిసొస్తుందా లేదా అనే విషయంపై చర్చ జరుగుతోంది. మేనిఫెస్టోనే తుస్సుమనిపించేలా ఉందని, ఇప్పుడు భారతి ఎంత మాత్రం ప్రచారం చేసినా దాని ప్రభావం ఆశించినా ఊహించిన స్థాయిలో ఉండదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
జగన్ తరపున భారతి ప్రచారం పావలావంతు మాత్రమే వైసీపీ విజయానికి దోహదం చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ వైసీపీ పార్టీని, జగన్ పేరును మహిళల్లోకి తీసుకెళ్లడంలో మాత్రం భారతి ప్రచారం కీలకంగా మారిందని, ఆ ఉద్దేశంతో భారతిని బరిలోకి దించి ఉంటే వైసీపీ ప్లాన్ సక్సెస్ అయినట్టేనని వారంటున్నారు. ఇదిలా ఉండగా వైఎస్ షర్మిల తన ప్రచారంలో కడప ఎంపీ అవినాష్ రెడ్డిపై చేస్తున్న ఆరోపణలు అవినాష్ గెలుపును అడ్డుకోగలవా అనే అంశంపైన కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. వివేక హత్య కేసు గురించి ఎన్నికల ప్రచారంలో మాట్లాడొద్దంటూ కడప కోర్టు ఉత్తర్వులిచ్చినా షర్మిల, సునీత ఆ ఉత్తర్వులను పాటించకుండా ఎంపీ అవినాష్ రెడ్డిపై నిందలు వేశారు. పైగా ఈ ఉత్తర్వులను ఏపీ హైకోర్టులో సవాల్ చేశారు షర్మిల, సునీత, టీడీపీ నేత బీటెక్ రవి. అలా సవాల్ చేసి మరీ హైకోర్టుతో అక్షింతలు వేయించుకున్నారు ఆ ముగ్గురు. పెండింగ్లో ఉన్న కేసు గురించి ఎలా మాట్లాడతారని షర్మిల, బీటెక్ రవి, సునీతను ప్రశ్నించింది హైకోర్టు. అవినాష్పై హంతకుడు అనే ముద్ర వేయడంతో పాటు హంతకుణ్ణి ముఖ్యమంత్రి రక్షిస్తున్నారని ఎలా చెబుతారని అడిగింది. అలా చెప్పటం తప్పు కదా అని ప్రశ్నించిన హైకోర్టు వారి వ్యాఖ్యలు నేరపూరితమైన చర్యల కిందకు వస్తాయని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో షర్మిల ప్రచారం వల్ల అవినాష్కు జరిగే నష్టం ఏమీ లేదని, షర్మిల చేసిన దుష్ప్రచారం వల్ల ఎన్నికల్లో ఆమెకు డిపాజిట్లు సైతం వచ్చే ఛాన్స్ లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.